అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో పడకల మించి లేకుండా ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. మరి ఈ రోజు మనం వింటున్న కృపావార్తని చూద్దాం రండి. పదహారో తారీఖు బేస్తవారము మే నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. జెకర్యా గ్రంథం మూడో అధ్యాయం తొమ్మిదో వచనము మనం చదువుదాం. యెహోషువ ఎదుట నేను ఉంచిన రాతిని తేరిచూడుడి, ఆ రాతికి ఏడు నే నేత్రములు ఉన్నవి, దాన్ని చెక్కడపు పని చేయవాడు నేనే, ఇదే సైన్యములకు అధిపతి యెహోవాకు. మరియు ఒక దినములోగానే నేను ఈ దేశం యొక్క దోషమును పరిహారింతును. దేశము యొక్క దో ఏం చేస్తున్నాడు? దేశం యొక్క దోషమును పరిహారింతునని ప్రభు అంటున్నాడు. అయితే ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక్క విధానం ఇక్కడ మనకు కనబడుతుంది ఏంటంటే, ఒక్క దినములోగానే దేశం యొక్క దోష ఈ దేశం ఏదైతే ఉందో దాని యొక్క దోషం మొత్తం ఒక్కసారిగా పరిహారి పరిహారిస్తానంటున్నాడు దేవుడు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరితో అంటున్నారు? యెహోషువతో అంటున్నాడు. యెహోషువ ఎలా ఉన్నాడు అని మనం చూసినట్లయితే రండి, జెకర్యా గ్రంథం మూడో అధ్యాయం జెకర్యా గ్రంథం మూడో అధ్యాయం మూడో వచనంలో యెహోషువ మలిన వస్త్రములు ధరించిన వాడై దూత సముఖంలో నిలబడి ఉండగా, యెహోషువ యొక్క జీవితం ఎలా ఉందంటే మలినమైన వస్త్రాలు కలిగి ఉంటాడు. సో ఇటువంటి మలినమైన వస్త్రాలు కలిగి ఉన్నవాడు దేవుని సమ్ముఖంలో నిలిచి ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడంటే ఒక దినములోగా ఒక దినములోగా ఈ దేశం యొక్క దోషమును అంతటిని కూడా పరిహరిస్తానంటున్నాడు. అదే రీతిలో యెహోషువ యొక్క దోషములు కానీ యెహోషువ కలిగిన వాటిని పరిహరించడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే దేవుడు యెహోషువ యొక్క జీవితం మలిన వస్త్రములు తీసేస్తున్నాడు. తీసివేసి ఏం చేస్తున్నాడంటే మొట్టమొదటిగా చూసినట్టయితే రండి, జెకర్యా గ్రంథం మూడో అధ్యాయం నాలుగో వచనం, దూత దగ్గర నిలిచున్న వారిని పిలిచి ఇతని పై బట్టలు తీసివేయడని ఆజ్ఞాపించాను. మొట్టమొదటిగా యెహోషువ యొక్క జీవితం ఇక్కడ మనకు కనబడుతుంది ఏంటంటే, దేవుని యొక్క వాక్యం చెప్పబడిన మాట యెహోషువ యొక్క జీవితం ఏం కనబడుతుందంటే మలిన వస్త్రాలు తీసివేయబడుతున్నాయి. ఏం చేయబడుతున్నాయి? తీసివేయబడుతున్నాయి. యెహోషువ యొక్క దోషములు పరిహరించడానికి కానీ, లేదంటే ఆ దేశం యొక్క దోషములు పరిహరించడానికి కానీ, దానికి ముంగట దేవుడు క్షమించండి, దే దేశం యొక్క దోషములు పరిహరించ మునుపు దేవుడు చేసిన మొదటి కార్యం ఏంటంటే మలిన వస్త్రములతో ఉన్నటువంటి యెహోషువ యొక్క బట్టలు తీసివేస్తున్నాడు దేవుడు, ఆజ్ఞాపిస్తున్నాడు. ఏవైతే మలినమైన వస్త్రాలు ఉన్నాయో అవన్నీ దేవుడు తీసేస్తున్నాడు, అవన్నీ తీసివేయడానికి ఇష్టపడుతున్నాడు. చూడండి, దేవుని రాజ్యంలోకి మనం ప్రవేశించాలంటే, దేవుని సన్నిధిలో ప్రవేశించాలంటే, దేవుని మందిరంలోకి మనం ప్రవేశించాలంటే ఈ యొక్క ఈ ఉదయకాల సమయంలో పడకలు మించి లేకుండా ప్రభు యొక్క కృపావార్త వింటున్న మన జీవితాల్లో మలినమైన వస్త్రాలు మనం తీసివేసుకోవాలి. అవి మనంతట మనం తీసేయలేం. కాబట్టి మనం దేవుని సమ్ముఖంలో నిలబడినప్పుడు యెహోషువ మలిన వస్త్రములు కలిగి ఎక్కడున్నాడు? మలిన వస్త్రములు కలిగి మూడో వచనం చూస్తున్న జెకర్యా గ్రంథం మూడో అధ్యాయం మూడో వచనంలో యెహోషువ మలిన వస్త్రం ధరించిన వాడి దూత సమ్ముఖంలో నిలబడి ఉండగా, అంటే దేవుని సన్నిధిలో నిలబడి ఉండగా మలిన వస్త్రములతో నిలబడి ఉన్నప్పుడు ఆ మలిన వస్త్రాలు తీసివేయబడతాయి. ఈరోజు మన జీవితాల్లో మనం ఎటువంటి మలిన వస్త్రాలు కలిగి దేవుని సన్నిధిలోకి వచ్చినా మనలో ఉన్న మలిన వస్త్రాలు దేవునికి అప్పజెప్పినప్పుడు ఆ మలిన వస్త్రాలు దేవుడు తీసివేస్తాడు. ఇది మొదటి మాట. రెండోదిగా చూసినట్టు ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే జెకర్యా గ్రంథం మూడో అధ్యాయం నాలుగో వచనంలో మలిన వస్త్రం తీసివేయబడిన ఆజ్ఞాపించిన తర్వాత నేను నీ దోషములు పరిహరించి ఏం చేస్తున్నాడు? నేను నీ దోషములు పరిహరించి ఉన్నాను. పరిహరించి అంటున్నాడు. ఇంచున్నాను పరిహరించాడు అంటే యెహోషువ యొక్క మలిన వస్త్రాలు తీసివేయబడి యెహోషువ యొక్క దోషములు ఏమవుతూ వచ్చిందంటే ఇక్కడ రాయబడిన మాట పరిహరించబడుతూ వచ్చింది. అంటే పరిహారం చేయబడుతున్న అనుభవం అంటే వాటిని తీసివేయబడుతుంది. అవి తీసివేయబడాలంటే వాటి కొరకు ఒక వ్యక్తి పరిహారం చేయబడి ఉండాలి. యేసుక్రీ ప్రభు యేసుక్రీస్తు ప్రభు వారు దోషములు పరిహారం చేయబడటం కొరకు ఆయన పరిహారంగా చేయబడుతూ వచ్చాడు. అందుకే యెహోషువ యొక్క వస్త్రం మలిన వస్త్రాలు తీసివేయబడుతూ వస్తున్నాయి. యెహోషువ యొక్క దోషములు కూడా పరిహారం చేయబడుతూ వస్తున్నాయి. యెహోషువ దోషములు ఇక నిలబడి లేవు. యెహో యెహోషువ దోషములు ఏవైతే ఉంటే అవన్నీ పరిహారం చేయబడుతూ వస్తున్నాయి. ఇది రెండో మాట. మూడోదిగా చూసినట్టయితే జెకర్యా గ్రంథం మూడో అధ్యాయం, జెకర్యా గ్రంథం మూడో అధ్యాయంలో మనం నాలుగో వచనం చివరిలో ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించి అలంకరించున్నానని సెలవిచ్చను. ఇక్కడ రాయబడిన మాట మూడోదిగా ఏంటంటే ప్రియమైన దేవుని బిడ్డారా, ఆ వస్త్రములు అలంకరిస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? అలంకరించిన అనుభవం కనపడుతుంది. తన జీవితంలో తను ఏం చేస్తున్నాడంటే అలంకరిస్తున్నాడు. ఎలాంటి వ్యక్తిని? మలిన వస్త్రములు కలిగి దేవుని సన్నిధిలో నిలబడిన వ్యక్తిని తన యొక్క మలిన వస్త్రాలు దేవుడు తీసివేసాడు. ఇంకా తన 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 దోషములు పరిహరించాడు. ఇంకేం చేస్తున్నాడు? దేవుని సమ్ముఖంలో ఉన్న వ్యక్తిని, దేవుని సన్నిధిలో నిలబడిన వ్యక్తిని ఇంకేం చేస్తున్నాడంటే తన పై వస్త్రములు తీసివేసి తెల్లని ఏం చేస్తున్నాడు? అలంకరిస్తున్న అనుభవం కనపడుతుంది. తను ఏదైతే వస్త్రాలు ఉన్నాయో తీసేసి ప్రశస్తమైన వస్త్రముల ద్వారా అలంకరించబడుతున్నాడు. యెహోషువ యొక్క జీవితంలో దేవుని సన్నిధిలో మలిన వస్త్రముల ద్వారా నిలబడటం ద్వారా మొట్టమొదటిగా తన జీవితంలో తన పై బట్టలు ఏ మలిన వస్త్రాలు తీసి ఉండి అవి తీసివేయబడి, రెండు తన దోషాలు పరిహరించబడి, మూడు తాను ప్రశస్తమైన వస్త్రంతో అలంకరించబడుతున్నాడు. ఒకప్పుడు ఉన్న మలిన వస్త్రాలు ఇప్పుడు లేవు, ప్రశస్తమైన వస్త్రంతో అలంకరించబడ్డాడు. ఈరోజు ఒక పాపంలో జీవించే వ్యక్తి, ఒక లోకంలో ఉంటున్న వ్యక్తి, పాపాన్ని దాసుడైన వ్యక్తి ప్రభు దగ్గరికి వచ్చి ప్రభు సమ్ముఖంలో నిలబడితే తనలో ఉన్న పాపపు జీవితాన్ని ప్రభు పూర్తిగా మలినమైన జీవితాన్ని తీసివేస్తాడు, తన దోషాలు క్షమిస్తాడు, తనకు ప్రశస్తమైన వస్త్రాలు ధరింపజేసేవాడు ఉంటాడు. ఇక నాలుగో మాట ఏంటంటే రండి, జెకర్యా గ్రంథం మూడో అధ్యాయం ఐదో వచనంలో ఒక మాట ఉంది. అతని తల మీద తెల్లని పాగా పెట్టించుడని నేను మనవి చేయగా, నేను మనవి చేయగా వారు తెల్లని వారు వారు అతని తల మీద తెల్లని పాగా వస్త్రములతో అతని అలంకరించి యెహోవా దూత దగ్గర నిలుచుచుండెను. అంటే అర్థం ఏంటి? తెల్లని పాగా అంటే ఒక ఘనతని దేవుడు ఇస్తున్నాడు, ఒక ఘనతని దేవుడు ఇస్తున్నాడు. ఎప్పుడైతే దేవుని సమ్ముఖంలో తన స్థితిగతులతో నిలబడ్డాడు యెహోషువ, మలినమైన వస్త్రాలతో యెహోషువ ఎప్పుడైతే దేవుని సన్నిధిలో స్థితిగతులతో నిలబడ్డాడో ఆ స్థితిగతులను దేవుడు చూసి తన వస్త్రాలు తీసేసాడు, తన దోషాలు పరిహరించాడు, తనని ప్రశస్తమైన వస్త్రంతో అలంకరించాడు. ఇంకా తనకు ఒక తెల్లని పాగా ధరింపజేస్తున్నాడు. అంటే ఒక మంచి జీవితం, ఒక ఘనతతో కూడిన జీవితాన్ని ఇస్తున్నాడు. ఇంకా అంత మాత్రమే కాదు, ఇంకేం చేస్తున్నాడంటే ఐదో విషయాన్ని చూద్దానండి. జెకర్యా గ్రంథం మూడో అధ్యాయం ఏడో వచనంలో సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, నా మార్గంలో నడుచుచు నేను నీకు అప్పగించిన భద్రముగా గైకొని ఎడల గైకొనిన ఎడల గైకొనిన ఎడల నీవు నా మందిరం మీద అధికారివై నా ఆవరణములను కాపాడువాడు వగుదువు. మరియు ఇక్కడ నిల నిలవబడు వారికి కలిగిన కలిగినట్లుగా నా సన్నిధి నిలిచి భాగ్యం నీకు ఇత్తును. అంటే ఒక అధికారిగా చేస్తున్నాడు దేవుడు. ఎక్కడ? తన మందిరం మీద. చూడండి, ఒక మలినమైన వస్త్రములు కలిగిన వ్యక్తి ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేవడం ద్వారా ప్రభు యొక్క కృపావార్త అంటే మన జీవితంలో మరియు ఒక దినములో ఒక దినములోగానే నేను ఈ దేశం యొక్క దోషమును పరిహరించడని ప్రభు అంటున్నాడు. అయితే అది ఎవరి దగ్గర మాట్లాడబడుతుందంటే యెహోషువ యొక్క దగ్గర, యెహోషువ గురించి, యెహోషువ యొక్క సమ్ముఖంలో మాట్లాడబడుతూ వచ్చింది. యెహోషువ ఎక్కడ ఉన్నాడు? మలిన వస్త్రము ధరించి జెకర్యా గ్రంథం మూడో అధ్యాయం మూడో వచనం ప్రకారం దూత సమ్ముఖంలో నిలబడ్డాడు. యెహోషువ మలిన వస్త్రాలతో ఉన్నప్పుడు తన మలినమైన వస్త్రాలు తీసివేయబడి, తన దోషాలు పరిహరించబడి, తనకు ప్రశస్తమైన వస్త్రంతో అలంకరించబడ్డాడు, తెల్లని పాగా ధరించబడింది, తనకు దేవుని మందిరం మీద అధికారం కూడా ఇవ్వబడుతూ వచ్చింది. ఎందుకు ఇవన్నీ చేయబడుతూ వచ్చిందంటే దేవుడు ఇష్టపడ్డాడు కాబట్టి మలిన వస్త్రములు కలిగిన తాను దేవుని సన్నిధిలోకి రావడం ద్వారా తన జీవితాన్ని దేవుడు మార్చాడు. ఈరోజు నీవైనా నేనైనా మలినమైన వస్త్రాలు, పాప జీవితం, అపవిత్రమైన జీవితంతో దేవుని సన్నిధికి వచ్చి ఉన్నప్పటికీ దేవుని సన్నిధి నిలబడితే ప్రభు నా జీవితం ఎలా ఉందో నన్ను కడుగమంటే మనం మలినమైనటువంటి మన జీవితాన్ని కడిగి మలిన వస్త్రాలు తీసేసి మన దోషాన్ని పరిహరించి మనల్ని ప్రశస్తమైన వస్త్రంతో అలంకరించి మనకి ఘనతనిచ్చి మనకు మంచి అధికారాన్ని ఇచ్చేవాడుగా దేవుడు ఉన్నాడు. అటు అధికారం, అటు ఘనతని, అటు వస్త్రాల్ని, అటు ఆ విధానాన్ని దేవుడు మనకు అనుగ్రహించినట్లు ప్రభు ప్రభు మన తోడేను కాక. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి వందనాలు. యెహోషువ యొక్క జీవితంలో యెహోషువతో మాట్లాడుతున్నాం, ఈ దేశం యొక్క దోషం యొక్క ఒక్క దినములోగా పరిహరిస్తానన్నావు. అదే రీతిలో యెహోషువ యొక్క బలహీనతలు చూస్తాం. మలినమైన వస్త్రాలతో ఉన్నప్పుడు తన వస్త్రము తీసివేసావు. నీ ఎదుట నిలబడి నీ సన్నిధి నిలబడినప్పుడు మలినమైన తన వస్త్రాలు తీసివేసావు, తన దోషాలు పరిహరించావు. ఇంకా అది మాత్రమే కాదు తండ్రి, తన ప్రశస్తమైన వస్త్రంతో అలంకరించావు, తన తలపైన మంచి పాగ తెల్లని పాగను పెట్టి అంటే ఘనతనిచ్చావు, తనకి తనకు ఒక అధికారాన్ని ఇచ్చావు. దేవా, ఇట్టి అనుభవాలు మాకు కూడా అవసరం. అయితే మేము మలినమైన వస్త్రాలతో ఉండం, మలినమైపోయి ఉండం. మలినమైపోయిన మా జీవితం పాపం లోకం అన్నిటితో మిక్స్ అయిపోయి మలినమైపోయిన మా జీవితాన్ని కడిగి మాకు కూడా యెహోషువ లాంటి జీవితాన్ని అనుగ్రహించమని ప్రభు అయిన ఒక్క దినములో కానీ పాపాన్ని దోషమును ఎలా పరిహరిస్తున్నామో అలా మాలో ఉన్న ప్రతి ఒక్కటి నీ సన్నిధిలోకి వస్తున్నాం, పరిహరించి మా జీవితాలు కూడా మార్చమని ప్రభు అయిన యేసు క్రీస్తు నామం పేరిట విశ్వాసంతో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రేమ దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభు వారి నామం పేరిట వందనములు. ప్రైస్తలార్డ్.